హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మంగళవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు లక్ష్మీ పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అంతే సులువుగా అమ్మవారి కరుణను కూడా పొందవచ్చు. అయితే అంతే సులువుగా అమ్మవారి అనుగ్రహానికి కూడా గురి అవ్వచ్చు. మంగళవారం రోజున చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన అమ్మవారికి కోపం వస్తుంది. ఈ పొరపాట్లు చేసే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు. మంగళవారం అంటే అమ్మవారి స్వరూపంగా భావించి ఒక రోజు గనక మంగళవారం నాడు ఇంట్లో ఏ వస్తువును ఎవరికైనా సరే ఇచ్చినా లేదా వేరే వారి దగ్గర నుండి తీసుకున్న ఇంట్లో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత అనుగ్రహాన్ని కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు మంగళవారం రోజున పొరపాట్లను కూడా ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకండి. మీరు ఎవరి దగ్గర నుండి తీసుకోకండి. మరి ఇంతకీ మంగళవారం రోజున ఎవరికి ఇవ్వకూడని, ఎవరి దగ్గర నుండి తీసుకోకూడని ఆ వస్తువు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకన్నా ముందు ఒక పాము దాని కాటు వేయడానికి ఈ 25 సంవత్సరాలు ఎందుకు ఎదురు చూసిందో తెలిపే పవిత్ర కథను విందాం. అనే ఒక రాజు పరిపాలించేవాడు. నాగభూషణం భార్య హేమవతి సంతానం లేకపోవడం ఇద్దరిని కలిసివేసింది. తమ తర్వాత రాజ్యం శత్రువుల పాలు అవుతుందని ఇద్దరు దిగులు పడ్డారు. ముఖ్యంగా మహారాణి ఇతరుల పాలు అయితే వారి రాజ్యపాలన సక్రమంగా లేకపోతే ప్రజలు పరిస్థితి ఏమిటి అని బాధపడింది. రాణి మాట కాదనలేక మాలిని అనే ఆవిడను పెళ్లి చేసుకున్నాడు నాగభూషణుడు. కానీ వారికి కూడా సంతానం కలగలేదు. కొత్త సమస్యలు వచ్చి పడ్డాయి. రోజంతా మాలినితోనే గడుపుతూ నాగభూషణ్ రాజ్యపాలనను పట్టించుకోవడం లేదు. పైగా మద్యపానానికి బానిసయ్యాడు. రాజ్యంలో అహింస, దోపిడీ, దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి. ఒకరోజు పార్వతీదేవిని మొక్కుకోవడానికి హేమావతి ఆలయానికి నడుచుకుంటూ వెళ్ళింది హేమవతి. దారిలో అడవి లాంటి ప్రదేశంలో అద్భుతమైన తేజస్సుతో ఒక పసి బాలుడు కనిపించాడు. కొన్ని రోజుల వయస్సు మాత్రమే ఉంది. ఆ బాలుణ్ణి అలా అనాథలా ఎవరు ఎందుకు వదిలేశారు అని హేమవతి ఆలోచించింది. ఆ బాలుని దేవుడు ఇచ్చిన వరంలా భావించి తీసుకున్నది. అలా ఆ బాలుని తీసుకొని వస్తూ ఉండగా హేమవతిని నాగుపాము వెంబడించింది. బాలుణ్ణి పట్టుకొని హేమవతి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. కానీ పాము వేగం కన్నా వేగంగా ఉంది. పాము హేమవతి సమీపంలోకి రాగానే హేమవతి ఆగి వెనుతిరిగి నాగుపామును మొక్కింది. ఓ నాగరాజా, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు. బాలునికి ఈ సంవత్సరం వయసు రాగానే నేను నీ దగ్గరికి వస్తా. అప్పుడు నన్ను కాటు వెయ్యమని ప్రార్థించింది. దానికి నాగుపాము కూడా సమ్మతించి వెనుతిరిగి వెళ్ళిపోయింది. రాజ్యానికి వచ్చిన మహారాణి ఆ బాలుని దొరికిన విధానం రాజుకు చెప్పింది. ఆ బాలుడిని పెంచి పెద్ద చేసి రాజును చేద్దాము అన్నాడు. దానికి ఎంతో సంతోషించింది. ఒకరోజు మహారాజు బాలుని ఆడిస్తూ ఉండగా మాలిని తానే స్వయంగా గ్లాసులో పాలు తీసుకొని బాలునికి తాగించబోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజు ఆ పాలను తీసుకొని తాగబోయాడు. మాలిని చూసి కంగారు పడింది. మహారాజా అని అది అప్పుడు అక్కడి నుండి వచ్చిన హేమవతి మాలిని కంగారు గమనించి అనుమానంతో ఆ పాలను లాక్కుంది. పాల గ్లాస్ జారి కింద పడింది. అక్కడ పరుపరుగున వచ్చి పెంపుడు పిల్లి ఆ పాలను తాగింది. నురగలు కక్కి చచ్చిపోయింది. ఇది చూసిన హేమవతి, పాపాత్మురాలా, ఈ పసి బాలుణ్ణి నీకేం అపకారం చేశాడని చంపాలని చూశావు? అసూయతో చేసిన ఈ పాపానికి శిక్ష అనుభవిస్తావు అంది. నాగభూషణుడు మాలినిని ఒక చెంప దెబ్బ వేశాడు. మరోసారి ఇలాంటి పునరావృతం అయితే చెయ్యకని హెచ్చరించాడు. ఇంత పెద్ద పాపానికి ఒక చెంప దెబ్బ శిక్ష. అక్కడ ఉంటే తమ బాలునికి రక్షణ, కరుణ లేదని భావించిన హేమవతి మహారాజుకు చెప్పకుండా బాలుణ్ణి తీసుకొని దూరంగా వెళ్ళిపోయింది. రాజ్యానికి దూరంగా ఒక అడవిలో తపస్సు చేసుకుంటున్న ఒక గొప్ప పేరున్న మహాముని ఆశ్రమించింది. నీకేం భయం లేదు తల్లి, ఇక్కడే ఉండు. ఈ బాలుణ్ణి పెంచి పెద్ద చెయ్యి అని చేస్తూ అన్ని విద్యలు నేర్పవచ్చు. నిన్ను కూతురిలా, ఆ బాలుణ్ణి మనవడిలా భావిస్తాను అన్నాడు. ఆ మహాముని బాలునికి పేరు పెట్టాడు. మహాభారతంలో అర్జునుడిలాగా ఎక్కడికి అతనికి అపజయం కలగకుండా ఆ పేరు పెట్టారు. ఆ ప్రాంతం శ్రీపురం రాజ్యంలో ఉంది. నాగరాజు కనిపించాడు అని ఆశ్చర్యపోయింది హేమవతి. నా ప్రాణాలు పోతే నా బాలుడికి దిక్కులేనివాడు అవుతాడు. నా ప్రాణాన్ని 25 సంవత్సరాలు బాలుడికి వచ్చాక నా ప్రాణం తీసుకుపోవచ్చు అని తన వృత్తాంతమంతా కూడా వివరించింది. నాగుపాము సహనంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కుమారుడికి తగిన వయసు రాగానే విద్యాభ్యాసాలు మంచి గురువు వద్దకు పంపించింది. పాము కాటు వేయటం పూర్తిగా విరమించింది. అయినా ఉండడానికి హేమవతి భావించింది. సామాన్య ప్రజల మధ్య జయుడు తిరిగినట్లుగా చేసి ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేలా చేసింది. మహారాజు తిరుమల వర్మకు సౌశల్య అనే కూతురు ఉంది. ఒక రోజున కలిసి అందమైన శత్రువులు కొందరు వీరి మీదకి దాడి చేశారు. అప్పుడే అక్కడ నుంచి విజయుడు వాళ్ళిద్దరినీ కూడా కాల్చి చెండాడినాడు. రాజకుమారిని రక్షించినాడు. ఇద్దరూ ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ అయింది. పెద్దల అంగీకారంతో వారి వివాహం జరిగింది. మరోపక్క బలహీనం కావడంతో ఏనాటి నుంచి కాల్చుకునే ఉన్న శత్రురాజు తన సైన్యంతో దాడి చేసి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఈ విషయం తెలిసిన తిరుమల నుంచి పెద్ద సైన్యంతో విజయుడు అవంతి నగరంపై దండయాత్ర చేశాడు. అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. శత్రు రాజులను చిత్తు ఓడించి అవంతిని స్వాధీనం చేసుకున్నాడు. మాలిని శత్రువుల రాజుకు సహకరించిందని తెలిసి ఆమెను చౌసరలో బంధించారు. నాగభూషణుడు సంతోషించాడు. ఒకరోజు హేమవతి యథావిధిగా పార్వతీదేవిని మొక్కుకోవడానికి గుడికి వెళ్ళింది. దారి మధ్యలో నాగుపాము ఎదురయింది. ఆశ్చర్యంగా నాగుపాము మొదట చూసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంది. అప్పుడు హేమవతి తాను ఇచ్చిన మాట ప్రకారం నాగుపాము కాటు వేసింది. నాగుపాము మాయమయి అందమైన యువకుడు ప్రత్యక్షమయ్యాడు. తనకు శాపవశాత్తు ఈ రూపం కలిగిందని వృత్తాంతమంతా కూడా చెప్పాడు. అదృష్టవశాత్తు విక్రమ్ స్వల్పంగా గాయమయ్యాడు. అటుగా వెళ్తూ సమీపంలో ఒక మునిని చూసి ఎవరో వేటాడడానికి బాణం నాకు తగిలింది. ఇటువైపు ఎవరైనా చూశారా అని అడిగాడు. దూరంగా పరుగెత్తుతున్న జింకను గురిచూసి బాణం వేశాడు. మునీశ్వరుని పక్కన పడింది. అప్పుడు మునీశ్వరుడు మూర్ఖుడా! నీకు ఇంతకుముందు ఎవరో వేసిన బాణం తగలగా నన్ను అనుమానించి నాపై పగ తీర్చుకోవాలని చూస్తావా? నువ్వు నాగుపామువై పో అని శపించాడు. అప్పుడు మునీశ్వరునికి ఇలా అన్నాడు. నువ్వు మూగజీవాలను వేటాడడం పెద్ద తప్పు. కాటు వేస్తే ప్రాణాలు పోతాయి. ఎవరి గొప్ప పుణ్యకర్మలను కాటు వేస్తే ఆ పుణ్యాత్మురాలు వల్ల నీకు శాప విమోచనం కలుగుతుంది, ఆరు ఆరోగ్యాలు పెరుగుతాయి అని చెప్పాడు. ఆ కథ అంతా విని హేమావతి సంతోషించింది. విక్రమ, నా వెంట మా రాజ్యంలోకి రా, గొప్ప పదవిని ఇస్తా అన్నది రాణి. రాణి వెంట వెళ్ళాడు విక్రమ్. విక్రమ్ని చూసి నాగభూషణ్ ఎంతో ఆశ్చర్యపోయాడు. మహారాణి, ఇంతకు ఎవరో కాదు, 30 సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయిన నా తమ్ముడు. ఈ విషయం నీకు చెప్పలేదు. నా తమ్ముడు అంటే నాకు ప్రాణం. నాకు సంతానం లేదన్నా సరే నా తరువాత ఇతనే రాజు చేద్దాం అనుకున్నా. మళ్ళీ నా తమ్ముడు చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఆశ్చర్యపోయారు వదినగారు. మీ గొప్పతనం కళ్ళారా చూస్తున్నాను కాబట్టి మిమ్మల్ని ఏనాటికైనా కాటు వేయాలని చూస్తున్నా అంటూ నాకు శాప విమోచనం కలుగుతుందని మీ గొప్పతనానికి మించిన తక్కువే. మీరు ఎంత శ్రద్ధతో పెంచిన విజయకుడు సహాయంగా ఉంటూ ఈ రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడుతాను అని అన్నాడు. అందరూ సంతోషించారు. ఇక వీడియోలోకి వస్తే మంగళవారం నాడు పొరపాటున కూడా ఉప్పును తీసుకోవటం కానీ ఇవ్వటం కానీ చేయకూడదు. అంటే ఇవ్వకూడదు, తీసుకోకూడదు. చాలామంది ఆడవారు ఇంట్లో ఉప్పు అయిపోగా పక్కింటి వారి దగ్గరకు వెళ్ళి ఉప్పును తీసుకొని వచ్చి వంట చేస్తారు. మామూలు రోజుల్లో ఇలా చేస్తే ఏం కాదు, కానీ మంగళవారం రోజున ఉప్పును అప్పుగా ఇచ్చినా పర్వాలేదు, కానీ ఉప్పును అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు, దరిద్రం పడుతుంది, బిచ్చం ఎత్తుకునే స్థాయికి పోతారు, కష్టాలు కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. ఒకవేళ కాదని మంగళవారం రోజున ఎవరైనా నిమ్మకాయను ఇచ్చినా తీసుకున్న దరిద్రం పడుతుంది. ఇంట్లో భార్య లేదా భర్త ఈరోజు నిమ్మకాయలను ఒకరి చేతి నుంచి ఒకరు తీసుకున్న వారి ఇద్దరి మధ్య గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. కొత్త సమస్యలు తలెత్తుతాయి, లేనిపోని గొడవలు వస్తాయి. తినేటప్పుడు అయినా సరే నిమ్మకాయలను కావాలంటే మీ చేతితో మీరే తీసుకోవాలి, కానీ వేరే ఒకరి చేతి నుండి తీసుకోకూడదు, వేరే ఒకరి చేతికి ఇవ్వకూడదు, మీరు కూడా తీసుకోకూడదు. ప్రతి ఒక్కరు కూడా మంగళవారం రోజున ఉప్పును మరియు నిమ్మకాయను ఎవరికి ఇవ్వకండి, ఎవరి దగ్గర నుంచి తీసుకోకండి, కొత్త సమస్యలను కొని తెచ్చుకోకండి. మంగళవారం రోజున ఈ నియమాన్ని పాటించండి, సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.